జయ జనసేన జై ఈరోజు చాలా పండగ లాగా ఉంది మాకు నిమ్మినపల్లి మండలంలో నిమ్మనపల్లి టౌన్ చుట్టుపక్కల గ్రామాలు కొండగారిపల్లి ముస్తూరు ఎర్రావారిపల్లి బాలయ్యగారిపల్లి సింగరాయపల్లి గొల్లపల్లి ఇక్కడ గ్రామాల నుంచి జన సైనికులు జనసేన సిద్ధాంతాలు నచ్చి పవన్ కళ్యాణ్ గారి ఆశయాలకు జనసేనకు మేమంతా ఈసారి బాగా పనిచేస్తాము అని వారు మనస్ఫూర్తిగా వచ్చి ఇక్కడ మాచే కండువా జ కప్పుకొని జనసేన చేరడం అయినది మాకు చాలా సంతోషంగా ఉంది ఉత్సాహంగా కూడా ఉంది ఈసారి రాబోయే తెలుగుదేశం జనసేన ప్రభుత్వంలో మీ అందరి సహకార సహాయక సహకారాలు మాకు ఉండాలని మరియు మీరంతా కష్టపడి మనస్ఫూర్తిగా మా జన సైనికులు వాలంటీగా వారు ప్రేమతో ఆప్యాయతతో సేవ చేస్తారని మాకు నమ్మకం నమ్మకమే కాదు ఇది నిజం కూడా మిగతా వారిలాగా ఏదో స్వార్థం ఆశించి చేసే పవన్ కళ్యాణ్ అభిమానులు జన సైనికులు ఎవరు ఆ విధంగా లేదు మొన్న కొంతమంది చేతులకు చొక్కాలు మెస్తే సమయం ఆసన్నమైంది అన్నారు అదే మా జనసైనికులు అనుకుంటే షర్ట్లు ఇప్పేస్తారు చొక్కాలు ఇప్పేసి పోరాడతారు పల్లెల్లో కానీ పోలింగ్ బూతుల్లో కానీ ఈరోజు ఇంత ఇలాంటి కార్యక్రమం చేసినటువంటి కార్యకర్తలైనటువంటి జగదీష్ గారికి శంకరా గారికి వారి మిత్ర బృందానికి బాలు గారికి మరియు జనసేనలో చేరినటువంటి ఈరోజు ప్రతి ఒక్క జనసైని గుడిగా మదనపల్లి మా జనసేన పార్టీ తరఫున మీకందరికీ స్వాగతం పలుకుతూ శుభాకాంక్షలు తెలియజేస్తున్నా మీకు అందరికీ ఎలాంటి సమస్య వచ్చినా మీకు అండగా ఉంటానని మీ ముందర నేను ఎప్పుడు నిలబడే ఉంటానని మీకు ప్రమాణికంగా చెప్తున్నాను ఎవరు కానీ భయపడాల్సిన పని లేదు